ఏమన్నా లాభం జరిగిందా నిజామాబాద్ ప్రజలకు ఏకానా పని కూడా కాలేదు కదా నరేంద్ర మోడీ భారత ప్రధానమంత్రి నేను ముఖ్యమంత్రి అయినాను ఆయన ప్రధానమంత్రి అయినాడు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యే ముందు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక వంద యాభై నినాదాలు చెప్పినాడు నూట యాభై నినాదాలు ఒక్కటన్నా నిజమైందా సబ్కా సాత్ సబ్కా వికాస్ అయ్యిందా సబ్కా సాత్ సబ్కా వికాస్ కాలేదు కానీ దేశ్గా సత్యానాశ అయిపోయింది మేక్ ఇన్ ఇండియా ఏదైనా వచ్చిందా మేక్ ఇన్ ఇండియాలో డిజిటల్ ఇండియా ఏమైనా వచ్చిందా బేటీ పడావో బేటీ బచావో ఎక్కడన్నా కనబడుతున్నదా రోజు దేశంలో మహిళల మీద అత్యాచారాలే తప్ప ఎక్కడన్నా బేటీ పడావో ఉందా బేటీకి రక్షణ ఉందా నరేంద్ర మోడీ రాజ్యంలో నరేంద్ర మోడీ చాలా గొప్పగా చెప్పినాడు అచ్చే దిన్ లాయింగే అచ్చే దిన్ వచ్చిందా అచ్చే దిన్ రాలే కాదు కానీ సచ్చే దిన్ మాత్రం వచ్చింది పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు ఆకాశాన్ని అంటిపోయి జీఎస్టీల మీద జీఎస్టీలు పెరిగి మనకు సచ్చే దిన్ వచ్చింది తప్ప అచ్చే దిన్ రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానని నరేంద్ర మోడీ అయ్యిందా అయిందా రైతుల ఆదాయం రెట్టింపు అయ్యిందా కాలేదు కదా వికసిత్ భారత్ అయ్యిందా జన్ ధన్ యోజన ఏమైనా లాభమైందా ఏకాన లాభమైందా మీకు నిజామాబాద్లోకైతే పైసలు వచ్చినాయట నాకు తెలిసింది ఇన్ని వినండి వినాలే అప్పుడేమో నరేంద్ర మోడీ నేను ప్రధానమంత్రి అయితే ఇంటికి పదిహేను లక్షలు ఇస్తాను ఏ ఇను ఇను ఇనాలే నిజామాబాద్లో బీజేపీ ఎంపీ ఉన్నాడు కాబట్టి మీకు ముప్పై లక్షలు వచ్చినాయట వచ్చినాయా పదిహేను లక్షలు వచ్చినాయా పోని పదిహేను లేదు పాసు లేదు అంత ఉట్టిదే గ్యాసు అంతే కదా ఇవాళ నరేంద్ర మోడీ నిటారుగా మనకున్న గోదావరి నది నెచ్చకపోయి తమిళనాడుకి ఇస్తా అంటున్నాడు అట్లే చూద్దామా కొట్లాడదామా యుద్ధం చేద్దామా మన గోదావరి మనకే ఉండాన్నా మన గోదావరి మనకే ఉండాలి ఆ నది మీద నీళ్ళ హక్కు ఉండాలి అంటే నిజామాబాద్ లో నిజామాబాద్ పులిబిడ్డ బాజిరెడ్డి గోవర్ధన్ గెలవాలి ఈ గ్యాస్ గాళ్ళు గెలితే వచ్చేది ఏం లేదు తాకులాటలు పెట్టించడు తప్ప పగలు పెట్టించడు తప్ప ఈ గ్యాస్ కంపెనీలు గెలితే వచ్చేది ఏమీ లేదు ఉన్న గోదావరి ఊసిపోతుంది నేను ఎందుకు చెప్తున్నా అంటే నిజామాబాద్ గడ్డ నేను ఈ గులాబీ జెండా ఎత్తిన నాడు నంబర్ వన్గా గా నా ఎంబడి నిలబడి నిజామాబాద్ జిల్లా పరిషత్ గెలిపించిన జిల్లా ఈ జిల్లా అది కేసీఆర్ చచ్చిపోయే వారు కూడా నా గుండెల్లో ఉంటుంది అంత అపురూపమైన విజయం ఇచ్చిన జిల్లా ఉద్యమాన్ని ఆకాశానికి ఎత్తిన జిల్లా మరి ఈరోజు మీ బిడ్డగా నేను చెప్తా ఉన్నా నేను ఊరికి ఆశ చెప్ప గోదావరి నదిని తీసుకుపోతా అని అంటున్నాడు ఇలా బీజేపీ ఎంపీలు గెలిస్తే నరేంద్ర మోడీ దగ్గర చేతులు కట్టుకొని ఇచ్చుంటారు తప్ప నోరు తెరుతారా మన హక్కుల గురించి తెలిసినరా నేను ఇంకొక మాట అడుగుతా ఉన్నా ఏ రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉంటే ప్రతి జిల్లాకు ఒక నవోదయ పాఠశాల ఇవ్వాలి నేను ఒక నూట యాభై ఉత్తరాలు రాసిన నరేంద్ర మోడీకి ఇచ్చిండా ఒక్కటి కూడా ఇయ్యలే మరి ఒక్క నవోదయ పాఠశాల తెలంగాణ ఇయ్యనటువంటి నరేంద్ర మోడీకి ఇలా బీజేపీకి తెలంగాణ ఎందుకు ఓటేయాలి దయచేసి యువకులందరూ ఆలోచన చేయాలి నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు పెట్టిండు నరేంద్ర మోడీ తెలంగాణకు ఒకటి కూడా ఇయ్యలే మేమందరం పోయి అడిగినాం వంద ఉత్తరాలు రాసినాం కానీ ఒక్కటంటే ఒక మెడికల్ కాలేజీ ఇయ్యలే ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యినటువంటి నరేంద్ర మోడీకి మనం ఎందుకు ఓట్ వేయాలి దయచేసి ఆలోచన చేయాలి ఈ బీజేపీ వాళ్ళు గెలిచి మనకు చేసేదేంది సాధించేదేంది మనకు వచ్చేదేంది ఇంతకుముందు వాళ్ళు